మొత్తానికి తండ్రి బిడ్డ ఇయ్యాల కలుసుకున్నారుల్లా. ఐదున్నర నెలల నుంచి నాయనకు బిడ్డను కలిసే ఛాన్స్ ఉన్నా ఆయన పోయి కలవలే. బిడ్డకు నాయనను కలుద్దామనే కాయసున్నా కలిసే ఛాన్స్ లేకుండే. మొత్తానికి వాళ్ళిద్దరు కలుసుకునే ఆ గడియ ఇయ్యాల రానే వచ్చింది. ఇంతకు నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు అర్థమైందనుల్లా? ఏంది ఇంకా అర్థం కాలేదా? అయితే చూడుండ్రి ఈ ముచ్చట మీకే ఎరకైతుంది. మన ఇంటోళ్ళు మనకు దూరంగా పోయి షానొద్దుల తర్వాత మన కండ్ల ముంగట్కస్తే మన పరిస్థితి ఎట్లుంటది? అగో అచ్చం కేసీఆర్ సార్ పరిస్థితి కూడా ఇయాల గట్లనే ఉన్నదట. నాయనను గల్వనీకి ఇయాల ఎర్రవెల్లిలున్న ఫామ్ హౌస్ కు పోయింది కవితక్క. నాయనను చూడంగానే కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నది. ఇక ఐదు నెలల తర్వాత బిడ్డను కండ్ల నిండా చూసే వరకు కండ్లల్ల నీళ్లు తిరిగినాయట కేసీఆర్ సార్కు. ఐదు నెలలు కవితక్క తీహార్ జైలుంటే ఇంటోళ్ళందరూ పోయి కలిసొచ్చిండ్రు గాని కేసీఆర్ సార్ అయితే బిడ్డను చూడనీకి ఒక్క పారన్న పోలే. ఎందరెన్ని మాటలన్నా పట్టించుకోలే. ఎవలెన్ని కుట్రలు చేసినా నా బిడ్డ కడిగిన ముత్యం లెక్క బయటికత్తదని గట్టిగానే చెప్పిండు. ఇక నిన్న కవితక్క బెయిల్ మీద బయటికచ్చి ఇయాల కండ్ల ముంగటికచ్చే వరకు మస్తు సంబురంగున్నాడట కేసీఆర్ సారు. పది రోజులు నేను ఫామ్ హౌస్ లోనే రెస్ట్ తీసుకుంటా, నన్ను గల్వనీకి కార్యకర్తలు లీడర్లు ఎవ్వరు రావద్దు, పది రోజుల తర్వాత నేనే అందరికి అందుబాటులో ఉంటా అని చెప్పింది కవితక్క. మొండిదానిగున్న నన్ను జైలుకు పంపి జగమొండించేసిండ్రు, నన్నెవలెవలు ఇబ్బంది పెట్టిండ్రో ఆళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తా అని మొన్న బెయిల్ మీద బయటికొచ్చినప్పుడే చెప్పింది కదా. ఇక మరి గీ పది రోజులు ఫామ్ హౌస్ లోనే ఉండి లిక్కర్ కేసు ముచ్చట్ల పాలిటిక్స్ పరంగా ఎట్ల ముంగట్కి పోవాలనో నాయన సలహాలు తీసుకుంటది కావచ్చు అని అంటున్నారు కొందరు. చూడాలి మరి కవితక్క బెయిల్ ముచ్చట్ల పువ్వు పాటోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమేమో మాట్లాడిండ్రు. మరి వాళ్ళు మాట్లాడిన ముచ్చట్లలో ఎంత నిజమున్నదో లేకపోతే కారు పాటోళ్లే ఏమన్నా కొత్త ముచ్చట చెప్తారో చూడాలి మరి ముంగట ముంగట ఏం జరుగుతుందో. హలో మేడం, మేము హైడ్రా నుంచి మాట్లాడుతున్నాం. మీ ఇల్లు ఉండాలనా పోవాలనా? ఏంది అన్ని పర్మిషన్లు తీసుకొని ఇల్లు కట్టిండ్రా? ఏగవన్నీ మాకు తెలియదు. మర్యాద కొద్దీ మేము అడిగిన పైసలను మాకు పంపిస్తే సరే, లేకపోతే మీరు పొద్దుగల లేవక ముందే మీ ఇంటి ముంగటికి జేసీబీలు క్రేన్లు వస్తాయి. సమజైతుందా మీకు? ఆ గది లెక్క. పైసలు ఏడికి తీసుకురావాలనో మళ్ళా ఫోన్ చేస్తాం, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకో. ఇగో గిట్ల దమ్కీస్తున్నారట కొందరు ఆఫీసర్లు. మరి గా ముచ్చటేందో పురాగా చూద్దాం పాన్రి. పేదోళ్ళైనా పెద్దోళ్ళైనా లీడర్లైనా సినిమా యాక్టర్లైనా ఎవ్వల్ని ఇడిచేదే లేదు, తగ్గేదే లేదు. చెరువులను కబ్జా పెట్టి అక్రమంగా కట్టిన బంగ్లాలకు నోటీసులు ఇచ్చుడే కూల్చుడే అని హైడ్రా దూకుడు చూపిస్తుంటే సందుల మందు దొరికిందే ఛాన్స్ అనుకుంటా కొందరు మున్సిపాలిటీ రెవెన్యూ ఆఫీసర్లు పబ్లిక్ నుంచి పైసలు వసూలు చేస్తున్నారట. మీ ఇండ్లు మోరీల మీద చెరువులల్లా కట్టినట్టు మాకు ఫిర్యాదులు వచ్చినాయి, మా రికార్డులల్లా మీ ఇల్లు బఫర్ జోన్లా ఎఫ్టీఎల్ పరిధిలున్నది, మేము అడిగినన్ని పైసలు ఇచ్చిండ్రా సరే, లేకపోతే మీకు రేపు పొద్దుగల నోటీసులత్తాయి, ఎల్లుండి జేసీబీలత్తాయి, అటెన్క మాకు సంబంధం లేదు అని పాత నోటీసులను అడ్డం పెట్టుకుని సామాన్య జనాలకు ధమ్కీలిస్తున్నారట కొందరు చోటామోటా ఆఫీసర్లు.
ఇక శానా జాగల్లా పైసలు డిమాండ్ చేస్తున్నారని పబ్లిక్ నుంచి ఫిర్యాదులు అందే వరకు ఈ ముచ్చట సీఎం రేవంత్ దాకా పోయింది. హైడ్రా పేరు మీద రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ డిపార్ట్మెంట్లున్న కొందరు పబ్లిక్ నుంచి పైసలు వసూలు చేస్తున్నట్టు నాకు ఫిర్యాదులు వచ్చినాయి. గట్ల పైసలు వసూలు చేస్తే ఆళ్ల మీద గట్టి చర్యలు తీసుకుంటాం, ఇసుంటోళ్ల మీద ఏసీబోలు, విజిలెన్స్ ఆఫీసర్లు కూడా ఓ నజరయ్యుండ్రని ఆర్డరేసిండు సీఎం రేవంత్ అన్న. కానీ చూడుండ్రి, ఓ దిక్కు చెరువులను పొతం పెట్టినోళ్ళ పని పట్టాలనని హైడ్రా పేరు మీద సర్కారోళ్ళు తన్లాడుతుంటే, ఇంకో దిక్కు కొందరు ఆఫీసర్లు భలే షాన్సులే అని గీ తీరుగా పబ్లిక్ కానించెల్లి పైసలు వసూలు చేసే ప్లాన్ వేసిండ్రు అన్నట్టు. గొప్పోలే పోన్రి. హైడ్రా పేరుతోని కారు పాటోలను టార్గెట్ చేసిండ్రని కారు పాటోలు అంటున్నారు. మేమెవ్వరిని ఇడిచిపెట్టాం, అక్రమంగా కడితే మా సుట్టపోల ఇంటి మీదికి కూడా జేసీబీలు పంపిస్తాం అని సీఎం రేవంత్ అంటున్నాడు. హైడ్రా పేరుతోని హిందువుల బంగ్లాలే కూలగొడుతున్నారని పువ్వు పాటోలు అంటున్నారు.
మీరు చేస్తున్నటువంటి ఈ హైడ్రాలో కేవలం హిందువులు నివసించేటువంటి ప్రాంతంలో చేస్తున్నటువంటి ఈ కూలగొట్టులు ఎందుకు ఓల్డ్ సిటీకి వెళ్ళడం లేదు?
మొత్తానికి హైడ్రా పేరు మీద తెలంగాణలో పాన్ ఇండియా సినిమానే నడుస్తున్నదని అంటున్నారు కొందరు పబ్లిక్. ఏమంటే కారు పాటోలు ఎలక్షన్లలో ఓడిపోయినరో కేసీఆర్ సారు ఫామ్ హౌస్కే పరిమితమైండు. ఎంపీ ఎలక్షన్లప్పుడు బయటికి వచ్చి ఏదో అట్లట్ల ప్రచారం చేసిండు. బిడ్డే అరెస్ట్ అయి జైలున్నా కూడా ఫామ్ హౌస్లోనే ఉన్నాడు. అసెంబ్లీకి కూడా చక్కగా రాలే కేసీఆర్ సారు. ఇక ఇప్పుడు మళ్ళా జనాలకు రాబోతున్నాడట, సభలు పెట్టి జంగులేపోతున్నాడట. మరి ఇన్నొద్దులు సైలెంట్ ఉన్న సారు ఇప్పుడు ఎందుకు జనాలకు రాబోతున్నాడో గీ ముచ్చట చూసి తెలుసుకొని రాపోరిగా.
కవితక్క బెయిల్ మీద బయటకచ్చుడేమో గాని కారు పార్టోళ్ళకైతే ఎక్కలేని జోష్ వచ్చింది పోన్రి. ఇప్పటికే కారు పార్టీ కార్యకర్తలు, లీడర్లు సంబురాల మీద సంబురాలు చేసుకుంటున్నారు. ఇక అచ్చే నెలల కేసీఆర్ సార్ కూడా జనాలలకు రాబోతున్నాడటుల్లో. చెయ్యి పార్టీ సర్కారోళ్ళు రెండు లక్షల రుణమాఫీ చేసినాం అని గొప్పలు చెప్పుకుంటున్నారు గాని చాలా మంది రైతులకు రుణమాఫీ గానే గాలే. రుణమాఫీ కాక చాలా మంది రైతులు మస్తు తిప్పలు పడుతున్నారు. అట్లనే రైతు భరోసా పైసలు కూడా రైతుల అకౌంట్లలో పడతలేవు. ఇగో ఈ రెండు ముచ్చట్ల మీదనే జంగులేపనీకి కేసీఆర్ సారు పబ్లిక్లకు రాబోతున్నాడట. సెప్టెంబర్ మొదటి వారంలా గా కార్యానికి శ్రీకారం చుట్టబోతున్నారట. ఏడేడ మీటింగ్లు పెట్టేది, ఏడేడ సభలు పెట్టేది, రేపో ఎల్లుండో షెడ్యూల్ బయటికి ఇడతారట. రైతన్నకు ఏ గోసలుండొద్దనే మేము రైతు బంధు పెట్టినాం, కానీ చెయ్యిపాటి సర్కారోళ్ళు రుణమాఫీ పేరు మీద డ్రామాలు చేసుకుంటా రైతులను మోసం చేస్తున్నారు. గదే ముచ్చట్ను జనాలకు గట్టిగా తీసుకుపోవాలే, రైతుల కోసం పోరాటం చేయాలే, చెయ్యిపాటి సర్కార్ను గట్టిగా అరుసుకోవాలే అని ఆలోచనలు చేస్తున్నాడట కేసీఆర్ సారు. తెలంగాణ కోసం జంగులేపి రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ సారు మల్లోపారి రైతుల కోసం పోరాటం చేయబోతున్నాడనే ముచ్చట తెలిసి మస్తు సంబరపడుతున్నారట సారు ఫ్యాన్సు.
ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చెయ్యాలి కదా, మరి ఇయ్యాలే మీ గురం ముంగటేసుకున్నాడో ఒకసారి అరుచుకున్నదాం పాన్రి.
తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి మమ్ములెట్లా ఇడిచినావు మోపిదేవన్నా. మన పార్టీనెట్లా మార్చినావు వెంకటరమణన్న. జగనన్నను ఎట్లా ఇడిచినావే మస్తానన్నా. మన పంక పార్టీని ఎట్లా మార్చినావే మస్తానన్నా.
అనుకున్నా పంక పాటి పడుతున్న బాధను తలుచుకొని నువ్వేం చేస్తున్నావో అనుకున్నా అన్నట్టుగానే పాటేసుకున్నావా పెద్ద మనిషి?
జగనన్నను మర్చినారా, పంక పార్టీ నిడిచినారా, మేమేము కావాలనుకున్న రన్నలు. కార్యకర్తలు నాగము చేతిరా అన్నలు.
అగో మీ కార్యకర్తలను ఏమాగం చేసిండ్లే తాత?
అన్యాయం చేయలేదు ఇక. ఇన్నొద్దులు మా నాయకుని అండ చూసుకునే కదా ఊళ్ళున్న సైకిల్ తమ్ముళ్ళతోటి సై అంటే సై అనుకుంటా తొడలని కౌలిపోయేటట్టు సవాల్ చేసుకుంటుంది. ఇక ఇప్పుడు మా లీడర్లు కూడా పోయి వాళ్ళ పార్టీనే షరీక్ అయితే పంచాయతీ కొలుసుకున్న ఈ ముఖాన్ని రేపటి సంది వాళ్ళకి ఎట్లా అని చూపించాలి, ఏమని చూపించాలి చెప్పు మా కార్య కార్యకర్తలం.
అవును నువ్వన్నది కూడా నిజమే గాని ఏం చేస్తామే మరి, బెల్లమున్న కాడికే ఈగలొచ్చి చేరుతాయి అన్నట్టు అధికారం ఉన్న పార్టీలే లీడర్లు పోయి చేరుడు కామనే కాదే, మీరు కూడా వాళ్ళ వెనకలనే పోయి చేరుండ్రి, ఏం చేస్తారు ఇక.
ఇట్లా ఒగలేనుకోగలు ఒగలేనుకోగలు లైన్లు కడితే కొసాకరి వరకు మా పంకపాటి పరిస్థితి ఏం కావాలనే తల్లి. నిన్న మొన్నటి దాకా ఎవ్వలేం సడి సప్పుడు చేస్తలేరు, ఏ పార్టీలకు జంప్ అయితలేరు అని మస్తుగా మురిసినాం. కానీ గీత ఒకటే పారి లైన్లు కడతారు అనుకోలేదే తల్లి. మొన్నటికి మొన్న పెండెం దొరబాబన్న వాళ్ళ నానన్న, నిన్న ఎమ్మెల్సీ సునీతక్క, ఇవాళ మోపిదేవి సారు మస్తాన్ రావు సారు. ఇంకా రేపటి రేపట్ల ఎవరు తట్టబుట్ట చదువుకొని బయలుదేరుతానులో ఆ సైకిల్ పార్టీలో షరీక్ అయ్యేటందుకు.
అయినా సైకిల్ పార్టీల చేరాలన్నా పువ్వు పార్టీల చేరాలన్నా వాళ్ళ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి నీతి నిజాయితీగా క్రమశిక్షణతో ఉండేటోళ్ళనే తీసుకుంటారటనే తాత.
అంటే ఇన్నొద్దులు మా పంక పార్టీలు ఉన్న లీడర్లు నీతి నిజాయితీ క్రమశిక్షణను పాటించలేదంటావా?
ఆ సిద్ధాంతాలు క్రమశిక్షణ పంక పార్టీ లీడర్లకే ఉండుంటే మీ పార్టీకి గింత కర్మ ఎందుకు పట్టునే తాత? అధికారం ఉన్నదన్న ఆల్సుతోని ఎవ్వల్ను లెక్క చేయని మాటలు, జగనన్న అండున్నదన్న ధైర్యంతోని ఏది పడితే అది మాట్లాడిన లీడర్లకు తగిన గుణపాఠం జరిగింది అని బయట జనాలందరూ అనుకుంటున్నారే.
అవు నువ్వన్నది కూడా కరెస్టే మరి. వాడు వీడు పప్పుగాడు చిట్కనేలు మీద ఎంటిక కూడా వీకలేడు, వాని లెక్కెంత వీని లెక్కెంత, నల్లిని నలిపినట్టు నలుపుతాం నరుకుతాం అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు జగనన్నను ఒంటరి చేసి ఎక్కడోళ్ళు అక్కడనే ఉండవచ్చు, ఒక్కరు కూడా దిక్కు లేకపాయే. కొసాఖరికి జగనన్న నా గుండెకాయ అని మాట్లాడిన చెల్లెళ్ళు రాకెట్ కట్టేందుకు కూడా రాకపాయే. అంతేందుకు వీళ్ళందరూ చేయబట్టి సొంత చెల్లెలు కూడా మా జగనన్నను కానకుండా అయిపోయా.
అధికారం ఉన్నప్పుడు ఒక లెక్క, అధికారం కోల్పోయినాక ఇంకో లెక్క అని వట్టిగానే అన్నారే తాత, గట్లనే ఉంటది మరి.
సరే కానీ ఓ పిల్ల, ఇప్పుడు మా పంక పార్టీ నుంచి పోయిన లీడర్లు అందరూ సైకిల్నే ఎక్కుతారు. మరి కూటమిలున్న కడమ ఆ పువ్వు పార్టీలనో గిలాస పార్టీలనో ఎందుకు చేరుతలేరు అంటావు?
అరే ఎంతైనా పెద్ద పదవి ఉన్న పార్టీలో చేరితే ఏమన్నా ఫాయిదా ఉంటుందనే ఆలోచనతో చేరుతున్నారు కావచ్చు. అదే పువ్వు పార్టీలో చేరాలంటే వాళ్ళు సిద్ధాంతాలు అవి ఇవి అంటున్నారు. ఇక గిలాసా పార్టీ అంటావా, అది ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న పార్టీ కాబట్టి దానికి ఇంకా చాలా టైం ఉన్నదని ఆలోచిస్తున్నారు కావచ్చు.
సరే ఆ ముచ్చట అటుంచు. మా పంక పార్టీలు ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు ఖాళీ అయ్యేటందుకు రోజులు కూడా పట్టేటట్టు లేవు. సరే ఆఖరికి మా పంక పార్టీ మొత్తం ఖాళీ అవుతుంది అనుకుందాం. మరి అప్పటికి ఇప్పుడున్న కూటమిలో ఉన్న మూడు పార్టీలు జనసేన పార్టీ, సైకిల్ పార్టీ, పువ్వు పార్టీ మిగిలి ఉంటాయి. మరి వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ల నాటికి ఈ మూడు పార్టీలు కలిసి ఎవరితోటి పోటీ పడతాయని అంటావు?
ఏ నువ్వు చెప్తే నక్కకు నాగలోకానికి సంబంధం లేనట్టు మాట్లాడతావు ముసలోడా. పంకపాటే లేకుండా ఊడేందే నువ్వు నీ ముచ్చట గాని.
అయ్యా డబ్బున ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే ఒకరింకొకరు లైన్లు కడితే డబ్బున పంక పార్టీ మొత్తం ఖాళీ అయితే, పంక పార్టీ లేకుండా అయితే ఎట్లుంటుంది పరిస్థితి అని ఒక చిన్న డబ్బుతోటి అడుగుతారా, చెప్పరాదు.
ఇంకేముంటది, కూటమిలున్న మూడు పార్టీల కుమ్ములాటలు మొదలవుతాయి. ఆఖరికి వచ్చే ఎలక్షన్ల నాటికి వాళ్లకు వాళ్ళే పోటీ పడతారు అంతే.
అంటే ఇప్పుడు అవుతున్న చేరికలను బట్టి చూస్తా అంటే సైకిల్ పార్టీ జర్రంతా పురిగట్టేటట్టున్నది, రెండో జాగల గిలాస పార్టీ ఉంటుంది, ఇక ఆఖరి ధరలో పువ్వు పార్టీ ఉంటుంది అన్నట్టు. అంటే ఈ లెక్కన చంద్రాల సారు వచ్చే ఐదేళ్లకు ఇప్పటి సందే తొవ్వలు సాపు చేసుకుంటాడు అన్నట్టు. అంటే మరి ఈ ముచ్చట్లన్నీ తెలిసి మరి మా పవనాల సారు ఏం చేస్తాడు కావచ్చు, ఏం ఆలోచిస్తాడో?
నువ్వనేదే జరిగేది ఉంటే వచ్చే ఐదేండ్ల నాటికి గిలాసా పార్టీ సైకిల్ పార్టీ నడమనే గట్టి పోరుండేటట్టున్నదే తాత.
దేహ మా జగనాల సారు ఆ రెండు పార్టీలకు అంత ఛాన్స్ కూడా ఏడు పిల్ల అంచను, మా పంక పార్టీని అంత దాకా తీసుకుపోను కూడా తీసుకుపోడు చూడు. కానీ ఆ లోపట్టే మేము ఇంకో ఏదో ఒక ఆలోచన చేయాలి. ఎవరో చేసుడేంది నేనే చేస్తాగు. అల్లా అరే శ్రీకాంత్ మంచిగా ఉండావా? అరే నిన్నొక్క తోరి ఒక ముచ్చట అడుగుతాం, నాకు మంచిగా చెప్పు. ఇప్పుడు మన జగనాల సారు మన పంక పార్టీని తీసుకుపోయి ఆ పువ్వు పార్టీనో చెయ్యి పార్టీనో విలీనం చేస్తాడు అనే పుకార్లు వినబడతాండాయే, నిజమే అంటావా?
అరే నిజమేరా సామె. అరే అరే గట్ల మాట్లాడతావేంద్రా? అరే నేను చెప్పేది నిజంరా సామె.
ఓ నీ నోట్ల మన్నుగొట్టే ముసలోడా, ఇక్కడ కారు పార్టీని కమలం పార్టీలో విలీనం చేస్తున్నారనే పుకారు లెక్క ఆంధ్రాలో పంక పార్టీని కూడా విలీనం చేస్తున్నాడనే పుకార్లు పుట్టితే ఏమొత్తదే? గసుంటి కర్మ పంక పార్టీకి ఏం పట్టిందే?
అరే ఇసొంటి పుకార్లు పుట్టిస్తేనే పార్టీ నుంచి మారేటోళ్ళు జర్రంతా ఆగుతారమ్మే. నీకే తెలియదు, జర్రసేపు నువ్వు గమ్మునుండు. అరే ఓరి శ్రీకాంత్, నేను చెప్పింది ఏమంటివిరా? ఒరే అరే అరే నీ బండ బడ ఏమిరా బూతులు గట్ల తిడతాండావు? ఒరే ఆపురా నాయన. ఒరే నేను నిన్నేమంటిరా నేను? ఒరే నీ తిట్లు పాడైపోను, చెవుల్లో నుంచి రక్తం గారబట్ట కదరా. ఒరే ఏమిరా గట్ల తిడతాండావు?
మంచి పనైంది, నీ అసుంటి పుండకూరలకు గిసుంటి కర్మే పడుతుంది ముసలోడా. పార్టీ అనేది ప్రజల విశ్వాసాల నుంచి వెళ్ళి పుట్టుకత్తది. గసుంటి విశ్వాసాన్ని వేరేటోళ్లకు తాకట్టు పెట్టాలంటే ఎవలుకుంటారు చెప్పు? అందుకే ఆ శ్రీకాంత్ అన్న అంత రోతకడుగులు కడిగినట్టున్నాడు నిన్ను ముసలోడా.
మనకెంత కర్మ వచ్చే జగనన్న, మన పార్టీ ఎంత కర్మ వచ్చే జగనన్న. నోరుండి మాట్లాడిరి జగనన్న, వాళ్ళు ఆకం చేసి అవతల పడిరి జగనన్న. సొంత చెల్లెలు కానకుంటయ్యే జగనన్న, నువ్వు ఒంటరి అయ్యి కూసుంటివా జగనన్న. అన్నా జగనన్న, నువ్వు ఒంటరోనివని ఎప్పటికీ కూలిపోకు జగనన్న. నీ తోటి కార్యకర్తలమైన మేమున్నామన్నా, కాబట్టి నువ్వు ఎప్పటికీ రంది పడకు, ఎప్పుడూ ధైర్యాన్ని ఇడిచిపెట్టకు జగనన్న.
హా, ఇక ఇవాళ ముసలోడు మన దార్లకు వచ్చేటట్టు లేడు కానీ చూసిండు కదా పబ్లిక్, మొన్ననేమో ఓడిపోయినోళ్ళు, నిన్ననేమో ఎమ్మెల్సీలు, ఇవాళ ఎంపీలు, ఇక రేపో మాపో ఎమ్మెల్యేలు కూడా లైన్లు ఉన్నారు కావచ్చు. పాపం పంకపాటి పరిస్థితి కూడా కారు పార్టీ లెక్కనవుతున్నది కదా. మరి ఈడ కారు పార్టోళ్ళు పార్టీ మారినోళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోర్టుకు పోయినట్టు జగనన్న కూడా పార్టీ మారినోళ్ళ మీద చర్యలు తీసుకోవాలని లొల్లి పెడతాడో, లేకపోతే ఎహే పోయేటోళ్ళు పోతారు, ఎవరు పోయినా తగ్గేదలేదు అని పార్టీని ముంగటికి తీసుకుపోతాడో చూడాలి మరి ఏమవుతుందో. ఈ ముచ్చట్లే కాదు, లిలీపుట్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసారు.
గుంతలు పడ్డ రోడ్లు బాగు చేయాలనని ఆడున్న బురద నీళ్ళ దిగి నిరసన చేసినోళ్ళని చాలా మందినే చూసినాం గాని కర్ణాటకలున్న ఉడిపికాడ చూడుండ్రి, వెరైటీగా వేషాలేసి మరీ నిరసన ఎట్లా చేస్తున్నారో. ఆగో చూసిండ్రు కదా, యముడు చిత్రగుప్తుడు లెక్క వేషం కట్టిన గిల్లిద్దరు చేతుల టేపు పట్టుకొని జీవిడిచిన ఆత్మలతోని రోడ్ల మీద ఆటల పోటీలను పెట్టిండ్రు. ఇక అస్థిపంజరం లెక్కున్న ఆత్మలు ఉరుకచ్చి లాంగ్ జంప్ చేసినట్టు వాటిని కొలతలేసినట్టు చిత్రగుప్తుడు లెక్కలు రాసుకున్నాడు. అయితే గీ రోడ్లను చక్కగా చేయాలని ఆఫీసర్లకు ఎన్ని మలకలు చెప్పినా పట్టించుకుంటలేరాట. రోడ్ల సౌలతులు చక్కగా లేకపోయి నరకానికి వచ్చేటోళ్ళు యమలోకంలో ఎక్కువైనరు. గందుకే గీ రోడ్ల మీద పోయే పబ్లిక్ పరిస్థితి ఎట్లుంటదని కండ్లకు కట్టినట్టు చూపెట్టాలని గీ తీరుగా నిరసనను తెలియజేసిండ్రన్నట్టు. చూడాలే మరి గీ నిరసనలు చూసన్నా ఆఫీసర్లు రోడ్లను చక్కగా చేస్తారో లేదో.
పిఠాపురం మహిళలకు ఏపీ చిన్న సీఎం పవన్ సారు స్పెషల్ కానుకలిస్తున్నాడు. రేపు శ్రావణ శుక్రవారం పేరు మీద ఒక గుల్లే వరలక్ష్మి వ్రతం చేస్తున్న పన్నెండు వేల మంది మహిళలకు పవన్ సారు సొంత పైసలతోనే చీరలు పూజ సామాన్లు పంపించబోతున్నాడట. ఆగో చూస్తున్నారు కదా, చీరలన్నీ కవర్ల ప్యాకింగ్ కూడా చేసిండ్రు. ఇక ఆరు వేల చీరలను పసుపు కుంకుమలతోని కలిపి అమ్మవారి ప్రసాదంగా గుల్లె వంచిపెట్టి తతిమ చీరలను పార్టీ ఆఫీస్ కాడ ఇయ్యబోతున్నారట. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసిండ్రు ఆడున్న లీడర్లు. ఆడపడుచులకు ఇచ్చే కానుకలు మంచిగానే ఉన్నాయి గాని మేం కూడా సారుకు ఓట్లేసి గెలిపించినాం, డిప్యూటీ సీఎం సారు మా అందరికి కూడా గా కానుకలు నిత్తే మంచిగుండు అని అంటున్నారట పిఠాపురం నియోజకవర్గంలో వరలక్ష్మి వ్రతం చేసే కడమ మహిళలు. కడుపున పుట్టినోళ్లను కంటికి రెప్పలెక్క చూసుకోనీకి అవ్వయ్యలు ఎంత తిప్పలు పడుతుంటారో మనం దినాం చూస్తూనే ఉంటాం. ఇక అట్లనే గీనసుత మళ్ళా కొడుకు కోసం బిర్యానీ సెంటర్ వాళ్ళు పెట్టిన ఛాలెంజ్ గెలుచుకొని యాభై వేల రూపాయలు సంపాదించిండు. తమిళనాడు కోయంబత్తూర్లో జరిగింది ఇది. అయితే ఆడున్న గీ రెస్టారెంట్ వాళ్ళు బిర్యానీ ఈటింగ్ ఛాలెంజ్ పేరు మీద పోటీలను పెట్టిండ్రు. గిట్లా ఆరు బిర్యానీలు తిన్నోళ్లకు లక్ష రూపాయలు, నాలుగు బిర్యానీలు తిన్నోళ్లకు యాభై వేల రూపాయలు, ఇక మూడు బిర్యానీలు తిన్నోళ్లకు ఇరవై ఐదు వేల ప్రైజ్ మనీ ఆఫర్ను పెట్టిండ్రట. మరి గీ దుక్నపొల్లు కొత్తగా దందా షురు చేసిండ్రని గీ ఆఫర్ పెట్టిండ్రో లేకపోతే ఏందో గాని ఆడున్నోళ్ళందరూ గీ పోటీలకు ఎగబడ్డరు. కుర్చీలు ఖాళీ లేకుండా హోటల్ మొత్తం జనాలతోని నిండిపోయింది గిట్లా. అయితే గీనెందుకు పోటీల పాల్గొన్నాడంటే అల్ల కొడుక్కు ఏదో పానం మంచిగా లేదట. పైసలు అర్జెంటుగా అవసరం ఉండే వరకు గీ పోటీల ముచ్చట తెలుసుకున్న గీన కూడా అందులో పోటీ చేసిండు. ఇక చాలా మంది ఒకటి రెండు బిర్యానీలకు అవుట్ అయినా గీనైతే తిననీకి తిప్పలైతున్నా కూడా బుక్క బుక్కకు నీళ్లు దాక్కుంటా నాలుగు బిర్యానీలు తిని యాభై వేల రూపాయలు గెలుచుకున్నాడు గిట్లా. ఇదంతా ఎందుకు వేసినావని అడిగితే కొడుకు కోసమని చెప్పుకుంటా బాధనెల్ల పోసుకున్నాడు. ఇక వీడియో వైరల్ అయ్యే వరకు కొడుకు కోసం గీన పడ్డ బాధలను చూసి గిసొంటి తండ్రున్నగా కొడుకు నిజంగా అదృష్టవంతుడేనని అనబట్టిండ్రు చాలా మంది.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube software solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రోసా సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల మళ్ళీ జోర్దార్ ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుర్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రుల్లా. ఇసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.